రెండు వేల ఐదులో మీకు మిమ్మల్ని అడగకుండా, అంటే మీ పరిగణనలో తీసుకోకుండా అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేసింది, మీ అందరి దగ్గర నుంచి తీసేసుకోండి. సమస్యలన్నీ చాలా వస్తాయి, కానీ అన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు కూడా ఎంతో మంది పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయింది. అవసరమైనప్పుడు భూమి ఎందుకు కొంటాం, ఎందుకు ఉంచుకుంటాం అంటే మనకు అత్యవసరంగా వచ్చినప్పుడు దాన్ని డబ్బులాగా భావిస్తాం. డబ్బు కన్నా ఎక్కువగా మన ఆస్తి, అంటే మనం చచ్చిపోయిన తర్వాత కూడా అది ఎవరికి వెళ్ళాలని శ్రద్ధ తీసుకునే ఏకైక ఏమైనా ఉందంటే అది భూమి ఒకటే. దాన్ని మనం ప్రాణానికి ప్రాణంగా ఎక్కువ తీసుకుంటాం. అలాగా ఎక్కువ తీసుకున్న భూమిని ఎంతో మంది నాయకులు వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ ఎలక్షన్ లో ఇచ్చిన హామీ ప్రకారం నేను కూడా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు అందరు రైతులకి హామీ ఇచ్చారు. ఎవరైతే ఈ రైతులు అప్పుడు తీసుకోకుండా భూమిని కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ తిరిగి ఇప్పిస్తారు. అలా చెప్పి వచ్చిన చాలా మంది నాయకులు ఉన్నారు, ఇప్పించండి అని చేసిన చాలా ఉద్యమకారులు ఉన్నారు. కానీ ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు, రైతులకి ఎవరికి భూములు ఎవరికి వెనక్కి రాలేదు. ఆ ఉద్యమాన్ని విని అది ఎవరు అర్థం చేసుకోగలరు? ఒక రైతు భూమి పోయింది అంటే ఎవరు అర్థం చేసుకోగలరు? ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి రైతు కుటుంబంలో, ఒక మధ్యతరగతి కుటుంబంలో వచ్చి రైతు కష్టాన్ని తన కష్టాలుగా భావించే ఒక నాయకుడు అయితేనే ఆ కష్టాలను అర్థం చేసుకోగలరు. అలాగా అది ఆయన కష్టాలు అనుకుని, మీ కష్టాలు ఆయన కష్టాలు అనుకుని సుమారు పదిహేను వందల నలభై ఐదు రైతులకి పదకొండు వందల ఎనభై తొమ్మిది ఎకరాల్ని రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా తీసుకోకుండా అక్కడికక్కడే గవర్నమెంట్ రైతులకి తిరిగి రిజిస్ట్రేషన్ చేసేమన్నారు.
గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, అలాగే ఈ పోరాట మనకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రైతుల పక్షాన నిలబడుతూ రైతుల కోసం సమస్యలు తీర్చడం కోసం ముందుకెళ్ళినటువంటి నారాయణ స్వామి గారు కానీ, చింతా సూర్యనారాయణ గారు కానీ, ఇంకా బుజ్జి గారు, ఇంకా ఇతర పెద్దలు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ సెస్ సంబంధించినటువంటి రైతులు కాబట్టి వారందరికీ కూడా మన ఈ నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా రావడం ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టం అని చెప్పేసి నేను ఘంటాపరంగా తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి నాయకుల ద్వారా ఈ రోజున పిఠాపురంలో మీ యొక్క సమస్యని దాదాపు సంవత్సరాల కాలం నుంచి రిజిస్ట్రేషన్ ఆగిపోయింది, దానికి మీరు వెంటనే చెయ్యాలని చెప్పగానే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వెంటనే దాన్ని రివోక్ చేయించి రిజిస్ట్రేషన్ అయ్యేలా చేసినటువంటి మన శాసనసభ్యుడు పవన్ కళ్యాణ్ గారికి కరతాళ ధ్వనులతో మనందరం కూడా ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది. ఈ రోజున మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, మేమందరం కూడా శాసనసభ్యులుగా నేను కానీ, వర్మ గారు కానీ, గీత గారు కానీ, ఎన్న నాగేశ్వరరావు కానీ ఎంతో మంది శాసనసభ్యులు చేశాము. చేసిన ఈ నియోజకవర్గ అభివృద్ధికి మా వంతు అలాగా చిన్న చిన్నగా చేయగలిగాను తప్పించి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు రావడంతో మొట్టమొదటి సంవత్సరంలోనే మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఎప్పటి నుంచో కూడా మన తీర ప్రాంతం కోనపాపేట కానీ, మాయాపట్నం కానీ, సుబ్బంపేట కానీ, ఉప్పాడ కానీ ఈ తీర ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు వరదలు వచ్చినా, ఎప్పుడు తుఫాను వచ్చినా మనకి వందలాది ఇళ్ళు సముద్రంలో కొట్టుకుపోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అవి అవే కాకుండా సముద్రం ఉప్పాడ తీర ప్రాంతానికి రెండు కిలోమీటర్ల లోపల ఉండేది నా చిన్నప్పుడు. ఈ రోజున రోడ్డు ఎక్కే పరిస్థితులు, రోడ్డు కొట్టుకుపోయే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మనం రోడ్డు వేయించుకోవడమే కానీ దానికి శాశ్వత పరిష్కారం నేను కానీ శాసనసభ్యుడిగా నేను కూడా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితులు మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజున ఉప్పాడ తీర ప్రాంతానికి ఆయన వారధి కట్టడానికి చేసినటువంటి కార్యక్రమం వెంటనే శాంక్షన్ చేయడమే కాకుండా ఈ రోజున త్వరలో పనులు ప్రారంభించడానికి ముందుకు వెళ్తున్నటువంటి ఈ తరుణంలో వారికి కరతాళ ధ్వనుల ద్వారా ఈ నియోజకవర్గ ప్రజానీకం కూడా ఆయనకి అండగా ఉండాలి. రాబోయే కాలంలో మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే సాధించే ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. ఈ నియోజకవర్గ సమస్యల్ని, ప్రజల కష్టాల్ని, సమస్యల్ని తీర్చే శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఇంకా ఉన్నత పదవుల్లోకి రావాలని ఈ నియోజకవర్గం నుంచి మనందరం కూడా నాంది పలుకుదాం. ఆయన్ని శాశ్వత శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గాన్ని చేయడానికి మనందరం కూడా కృషి చేద్దాం. మీతో పాటు అడుగు వేయడానికి మన ఎంపీ గారు కానీ, ఇతర నాయకులు కానీ, నా ఈ పిఠాపురం నియోజకవర్గ నాయకులు ఎంతో మంది ఈ రోజున ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి ఈ రోజున జనసేన పార్టీ దగ్గర నుంచి ఆ కుటుంబం ప్రజల కోసం చేయాలనే సంకల్పం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక సినిమాలో యాక్ట్ చేస్తే వందలాది కోట్లు ఇచ్చే పరిస్థితిని కూడా ఆయన సినిమాలు కాదని ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ ప్రజల సమస్యలు తీర్చడం కోసం ముందుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇది రైతు సంక్షేమ కార్యక్రమం, రైతుల పట్ల, మత్స్యకారుల పట్ల ప్రత్యేక అభిమానం కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆజన్మాంతం ఈ నియోజకవర్గం రుణపడి ఉంటది. ఆ రకంగానే ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మేమందరూ ఉంటామని చెప్పేసి వేదిక ద్వారా కరతాళ ద్వారా మరొకసారి తెలియజేస్తూ ఈ రోజు ముందుగా మన.